Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. సిరి కూడా తన తల్లిని చూసి, ఓకే అమ్మా, నువ్వేమీ నా గురించి ఎక్కువగా ఆలోచించొద్దు, అలానే కంగారు పడద్దు అని నార్మల్గా ఇంటిలో పెళ్లి రోజు వేసుకునే శారీ కోసం చూసింది. జస్ట్ అవి సింపుల్గా ఉండే విధంగా ఫైవ్ థౌజండ్లో చూస్తుంటే అవి చూసిన కౌటిల్య ఒకవైపు సిరిని చూసి మనసులో ఆనందం, ప్రేమ ఉప్పొంగింది. ఎవరి మీద ఆధారపడకుండా, తమకి లేదు అనకుండా ఉన్నంతలోనే గొప్పగా బ్రతకాలి అనుకోవటం ఎలా అనేది సిరిని చూసి నేర్చుకోవచ్చు. నిజంగా చిరి ఈ విషయంలో చాలా గ్రేట్ అని మనసులో అనుకున్నాడు. మరోవైపు పక్కన నేను ఉన్నాను కదా, తనకి కాబోయే భర్తని, తను అడిగితే నేను కావలసినంత మనీ ఇస్తాను కదా, కానీ నన్ను అడగను కూడా అడగటం లేదేంటి అనే కోపం. ఆమె అలానే ఒక గంట తర్వాత రెండు చీరలు తీసి పక్కన పెట్టి, అమ్మా ఇవి నాకు చాలా బాగా నచ్చాయి, మరి మీకు అంటూ తన అత్తయ్య వనిత, తన తల్లి యశోద ఇద్దరు వైపు చూపించి అడిగింది. వనిత సిరి కుడి చేతిలో పట్టుకున్న చీర బాగుంది అని చెబితే యశోద ఎడమ చేతిలో ఉన్న చీర బాగుంది అని చెప్పింది. హమ్ ఇక సిరికి సెలెక్ట్ చేసుకోవటం మరీ కష్టమైపోయి కౌటిల్య వైపు చూస్తే, నాకు రెండు నచ్చలేదు, నీకు సెట్ కాదు అని ఫేస్ పక్కకు తిప్పుకున్నాడు. అలా మరో రెండు గంటలు మూడు గంటలు తనకు నచ్చిన శారీస్ అన్నీ కూడా ఒంటి మీద వేసుకుని చూపిస్తుంటే యశోద, వైభవ్, వనిత, గిరిధర్ అందరూ బాగున్నాయి అని ఏదో ఒక శారీకి ఓటు వేస్తున్నారు. కానీ కౌటిల్య మాత్రం ఏ శారీ కూడా నాకు నచ్చలేదు, బాగోలేదు, ఆ కలర్ బాగోలేదు అని ఆడవాళ్ళల్లా అన్నీ వంకలు పెడుతూ నచ్చలేదు అంటూ ఫేస్ పక్కకు తిప్పుకుంటూనే ఉన్నాడు. ఇక చీరలు చూసి చూసి ఒంటి మీద వేసుకొని వేసుకొని అలసిపోయిన సిరి, నా వల్ల కాదు బాబు, నువ్వే నీకు నచ్చినది సెలెక్ట్ చెయ్యి, నేను అవే తీసుకుంటాను అన్నట్లుగా కళ్ళతోనే కోపంగా ఉరిమి చూసింది. అప్పుడు అప్పుడు కౌటిల్య నవ్వుతూ ఆమెకు కన్ను కొట్టి, జస్ట్ వన్ అవర్ టైం ఇవ్వు నాకు, నేను నీకు కావలసినవి అన్నీ కూడా సెలెక్ట్ చేసి తీసుకుని వస్తాను అని చెప్పి ఒక గంట తర్వాత పది చీరలు తీసుకుని వచ్చి సిరి ముందు పెట్టి, ఇవన్నీ నీకు చాలా బాగుంటాయి, పెళ్లిలో ఏ కార్యక్రమానికి ఏ కలర్ బాగుంటుందో అవే సెలెక్ట్ చేసుకొని తీసుకొని వచ్చాను, ఖచ్చితంగా నీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను అని తను తీసుకొని వచ్చినవి అన్నీ కూడా చూపించి చెప్పాడు.
అవన్నీ చూసిన వనిత వైభవ్ ఇద్దరు మాత్రం రేయ్ చాలా బాగున్నాయిరా ఈ చీరలు అని పైకే చెప్పారు. సిరికి కూడా మనసులో అబ్బాయి అయినా కూడా నా కోసం అబ్బా ఎంత మంచి కలర్స్, ఎంత మంచి డిజైన్స్, కలెక్షన్స్ అన్నీ తీసుకొని వచ్చారు. నేను ఇంతసేపు చూశాను కానీ ఒక్కటి కూడా మంచిగా సెలెక్ట్ చేసుకోలేకపోయానే అని అనుకుంది. పక్కన ఉన్న యశోద అవి ఎలా ఉన్నాయి అనే సంగతి పక్కన పెడితే వాటి రేట్లు ఎంత అని చూసే పనిలో బిజీగా ఉంది. ఒక్కటే లక్షా యాభై వేలు అని రేటు ఉండటం చూసి అమ్మో ఇంత రేటా, మన దగ్గర వీటన్నిటికీ అంత బడ్జెట్ లేదే, బట్టలన్నిటికీ కలిపే అంతలో తీసుకోవాలి అనుకుంటే ఒక్క చీరే లక్షా యాభై వేలా అని మనసులో అనుకుని సిరి వైపు చూసింది. ఇక గిరిధర్ గారు అయితే షాపింగ్కి కావాల్సిన మనీ అంతా యశోదాకి అప్పచెప్పేసి జరిగేది అంతా చూస్తున్నారు. వాటి రేట్స్ ఎంత ఉంటాయి అనేది కూడా ఆయన పట్టించుకోవటం లేదు. ఆడవాళ్ళ షాపింగ్లో మనం వేలు పెట్టడం ఎందుకు అనుకున్నారు, అందుకే సైలెంట్గా ఉన్నారు. సిరికి ఆ శారీస్ అన్నీ చాలా బాగా నచ్చటంతో అదే విషయం కౌటిల్యకి చెప్పాలి, బాగున్నాయి అని చెప్పాలి అనుకొని కూడా తన తల్లి ఫేస్ చూసి వద్దు అని తన తల్లి కళ్ళతోనే తనకి సైగ చేస్తూ ఉండటం గమనించి, అది కౌటిల్య గారు ఇవి బాగానే ఉన్నాయి కానీ వద్దు అని చెప్పాలి అనుకొని సిరి నోరు తెరిచేసింది. కానీ సిరికి ఆ ఛాన్స్ కూడా కౌటిల్య ఇవ్వకుండా, అత్తయ్య మీరు ఒక విషయం మర్చిపోయినట్లున్నారు, ఇంతకుముందు మాకు జరగవలసిన ఎంగేజ్మెంట్ ఆగిపోయింది కదా, ఆ ఎంగేజ్మెంట్కి నాకు సిరికి ఇద్దరికీ కూడా మీరే కదా బట్టలు తీసుకుంది, జ్యువెలరీ కూడా మీరే కదా తీసుకుంది, అవునా కాదా అని అడిగాడు. కౌటిల్య ఏం చెయ్యాలి అనుకుంటున్నాడో అర్థం కాక అయోమయంగా సిరి అంతే కౌటిల్య వైపు చూస్తూ ఉండిపోయింది. అవును బాబు, అప్పుడు నువ్వే కదా అమ్మాయి సెలక్షన్ చేస్తేనే నేను తీసుకుంటాను, అంతకు మించి అమ్మాయి కొనిస్తేనే బట్టలు తీసుకుంటాను అని చెప్పావంట కదా, అందుకని నీకోసం తన కోసం మీ ఇద్దరికీ అమ్మాయే తీసుకుంది అని సిరి వైపు చూస్తూనే చెప్పింది యశోద. మరి అప్పుడు నేను మీ అమ్మాయి కొనిస్తేనే తీసుకుంటాను అని చెప్పిన వాడిని పెళ్ళికి నేను కొనిస్తే మీరు తీసుకోవాలి అని మీకు తెలియదా అని నవ్వుతూ అడిగాడు. అంటే అది కాదు బాబు అని వాటి రేట్లు చూసి భయంగా కౌటిల్య వైపు ఒక రకమైన ఇన్సెక్యూర్ ఫీలింగ్తో చూస్తూ అన్నది యశోద.
అంతంత రేటు పెట్టి ఇప్పుడు తన కూతురు కోసం కొన్న తర్వాత కొంత మనీ వాళ్లకు ఇవ్వాలి అన్న, వాళ్లకు వీళ్ళు బట్టలు పెట్టాలి అన్న అంత రేటులో అంటే కష్టం అనుకున్నారు. అత్తయ్య, మీరు ఏమీ ఆలోచించొద్దు. సిరికి అలానే మీకు పెళ్లిలో కావలసిన షాపింగ్ మొత్తం ఖర్చు నాది. మీరు ఇక ఖర్చు గురించి ఆలోచించటానికి అవసరం లేదు. సిరికి కావలసిన షాపింగ్ కూడా నేనే చేస్తాను. ఇక మీకు కావలసిన షాపింగ్ అంటే మీకు ఏవి నచ్చుతాయో నాకు అంతగా తెలియదు, కాబట్టి మీ షాపింగ్ మీరు చేయండి. కానీ బిల్లు మాత్రం ప్రతి దానికి నేనే కడతాను. మీరు కాదు అని చెప్పటానికి అస్సలు వీల్లేదు. ఎంగేజ్మెంట్ అప్పుడు మీరు కూడా కాదు అనకుండా భారం మొత్తం మేము చెప్పాము అని మా మాట మీద విలువతో మీ నెత్తి మీదే భారం వేసుకున్నారు కదా, ఇప్పుడు ఆ భారం నాది అని నవ్వుతూ చెప్పాడు కౌటిల్య. అయ్యో, అప్పుడంటే ఎంగేజ్మెంట్ చిన్న ఫంక్షన్, ఒక్క శారీతో ఒక్క డ్రెస్తో సరిపోతుంది. కానీ ఇప్పుడు అలా కాదు అని అనబోతున్న యశోద మాటలని కౌటిల్య మధ్యలోనే ఆపి, ఆంటీ అప్పుడు మా మాట మీరు విన్నారు కదా, మరి ఇప్పుడు కూడా మా మాట మీరు వినండి. ఇక మీరు పెట్టుబడి చీరలు అని ఏదో మాట్లాడుకుంటున్నారు కదా, అవన్నీ నాకు పెద్దగా తెలియదు వాటి గురించి, కాబట్టి అవి మీ ఇష్టం, మీరు ఎలా అయినా తీసుకోండి. ఇక సిరి కోసం మీరు షాపింగ్ చేయవలసిన అవసరం లేదు, షాపింగ్ అయిపోయింది. నా కోసం సిరి సెలెక్ట్ చేయాలి కాబట్టి తనని తీసుకొని నేను జెంట్స్ సెక్షన్ వైపు వెళ్తున్నాను, మీరు మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు ప్లీజ్ అని చెప్పి వాళ్ళకు మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా సిరిని తీసుకొని అక్కడ నుంచి జెంట్స్ సెక్షన్ వైపు వెళ్ళిపోయాడు కౌటిల్య. సిరి అంతే కౌటిల్య వైపు చూస్తుంటే, ఏంటి నువ్వు కూడా మీ అమ్మలాగా వద్దు, ఇవన్నీ ఎందుకు, ఇలా కాదు అలా కాదు అని చెప్పాలి అనుకుంటున్నావా అని అడిగాడు. లేదు లేదు, నేనెందుకు అలా చెప్తాను, అస్సలు చెప్పను. ఈ శారీస్ అన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. మా అమ్మ వాటి మీద రేటు చూసింది, కానీ నా కోసం మీరు ఇష్టంగా ప్రేమతో తీసుకొని వచ్చారు. ఆ ప్రేమ నాకు కనిపించింది. నేను ఎందుకు కాదంటాను? ఆయన పెళ్లి తర్వాతే నేను మీ ఇంటికే కదా, కాదు కాదు మన ఇంటికే కదా వచ్చేది, మన ఇంటిలోనే కదా అవన్నీ నేను కట్టుకునేది. అంతకు మించి నీ కళ్ళ ముందే కదా నేను కట్టుకొని నీకు చూపించేది. అలాంటప్పుడు నేనెందుకు కాదంటాను నీ ఇష్టాన్ని నీ ప్రేమని అని నవ్వుతూ అన్నది సిరి.
అబ్బో లాజిక్కులు బాగానే మాట్లాడతావే అని అంటూ ఆమె దగ్గర లాక్కొని, నాకు అందరి ముందు నువ్వు ఒక కిస్ ఇవ్వాలి. ఉదయం నువ్వు చేసిన దానికి పనిష్మెంట్ ఏంటో ఇప్పుడు ముద్దొచ్చేస్తున్నావు. అది ఎప్పుడు ఎక్కడ ఎలా ఇస్తావనేది నీ ఇష్టం. నాకు గుర్తుండిపోయే విధంగా నీ నుండి కిస్ కావాలి అని పెదవులు రెండు ముడిచి కన్ను కొట్టి చెప్పాడు కౌటిల్య. ఏంటి పబ్లిక్లో నేను మీకు కిస్ ఇవ్వాలా అని ఒక్కసారిగా నోరు తెరిచేసింది సిరి. హా అవును, పబ్లిక్లో నువ్వే నాకు గుర్తుండిపోయే కిస్ ఇవ్వాలి, తప్పదు, పనిష్మెంట్ అని చెప్పాను కదా. సరే అది ఎప్పుడు ఎక్కడ ఎలా ఇవ్వాలి అనేది నువ్వు ఆలోచిస్తూ ఉండు, నేను షాపింగ్ చేస్తూ ఉంటాను, దానికి నువ్వు హెల్ప్ చెయ్యొద్దు, పద అని ఆమె నడుము చుట్టూ చేతులు వేసి జెంట్స్ సెక్షన్ వైపు తీసుకుని వెళ్ళాడు కౌటిల్య. అమ్మో కౌటిల్య గారేంటి అందరి ముందు ముద్దు పెట్టాలి అంటున్నారు, అయినా అలా ఎలా పెట్టగలను, ఆడపిల్లను నేను, నా వల్ల అవుతుందా అని అనుకుంటూ అతడు తీసుకుని వెళ్ళి చూపిస్తున్న డ్రెస్సెస్ కూడా చూడకుండా ముద్దు గురించే ఆలోచిస్తూ అతడికి ఏ ఒక్క డ్రెస్ కూడా తను సెలెక్ట్ చేయలేకపోయింది. అలా రెండు గంటల టైం ఆలోచిస్తూనే టైం వేస్ట్ అయిపోయింది. అప్పటికే టైం ఈవినింగ్ ఐదు గంటలు అయ్యింది. కింద నుంచి మా షాపింగ్ అయిపోయింది, మీది అయ్యిందా లేదా అని పేరెంట్స్ ఫోన్ చేస్తే వన్ అవర్లో వస్తాం అని చెప్పాడు కౌటిల్య. సిరి ఆలోచనలని మళ్లించటానికి అన్నట్లుగా కౌటిల్య చుట్టూ ఉన్న జనం ఎవరూ వాళ్ళని పట్టించుకోవటం లేదు అని అర్థం చేసుకొని తనే ఆమె దగ్గరగా వచ్చి చెవిలో ఏదో చెబుతున్నట్లుగా చెప్పి ఆమె బొగ్గ మీద ముద్దు పెట్టేశాడు. అప్పుడు అప్పుడు తన ఆలోచన నుంచి బయటికి వచ్చి బుగ్గ మీద చేతిని పెట్టుకుని కళ్ళు పెద్దవి చేసి అతని వైపు చూసింది. అలా అతడు అక్కడ ముద్దు పెడతాడు అని తను అస్సలు ఊహించలేదు. నువ్వు ఇలానే నాకు సెలక్షన్లో హెల్ప్ చేయకుండా ముద్దు గురించే ఆలోచిస్తూ ఉన్నావనుకో, ఏం చేస్తానో నాకే తెలియదు అని కన్ను కొట్టి మరీ చెప్పాడు కౌటిల్య. అమ్మో మీతో చాలా కష్టంరా బాబోయ్ అని అనుకొని అతనికి డ్రెస్సెస్ సెలక్షన్స్లో హెల్ప్ చేసింది. కాదు, ఆమె అతని కోసం డ్రెస్సెస్ సెలక్షన్ చేసింది. అలా ఇద్దరూ కూడా అలా పేరెంట్స్ దగ్గరకు వచ్చేటప్పుడు వెనక నడుస్తున్న సిరి సార్ అంటూ నిదానంగా పిలిచింది. ఏంటి అని కౌటిల్య వెనక్కి తిరిగితే ఆ మరుక్షణం ఆమె అతడి బుగ్గ మీద ముద్దు పెట్టేసి పరిగెత్తుకుంటూ మెరుపు తీగలా తన పేరెంట్స్ దగ్గరకు వెళ్ళిపోయింది.
ఇదేంటి ఇంత సింపుల్గా ఇలా ముద్దు పెట్టేసి వెళ్ళిపోతుంది, నేనేమో గుర్తుండిపోయే విధంగా అని చెప్పానే, ఇది కూడా గుర్తుంటుంది అనుకో అని అనుకుంటూ ఇక అంతకు మించి సిరిని ఏడిపించినా తిరిగి తననే సిరి ఏడిపిస్తుంది. అంత దూరం తెచ్చుకోవటం ఎందుకు అనుకొని నవ్వుకుంటూ తను కూడా తన పేరెంట్స్ దగ్గరకు వచ్చేశాడు. అందరూ తీసుకున్న బట్టలు అన్నీ బిల్ చేస్తున్నప్పుడే సిరి చూపు ఒక బొమ్మ మీద ఉన్న లెహంగా మీద పడిపోయింది. అది తనకి చాలా బాగా నచ్చింది. అది గమనించిన కౌటిల్య, నీకు ఆ డ్రెస్ నచ్చిందా అని అడిగాడు. హా అవును, చాలా బాగుంది కదా అని సిరి అంటే పక్కనే ఉన్న సేల్స్ మెన్ని పిలిచి డ్రెస్ కూడా ప్యాక్ చేయండి అని కౌటిల్య చెప్పాడు. అప్పటి వరకు ఆ డ్రెస్ మాయలోనే ఉన్న సిరి కౌటిల్య ఆ డ్రెస్ని ప్యాక్ చెయ్యమని చెప్పటంతో కౌటిల్య వైపు తిరిగి, వద్దు ఎందుకు ఇప్పటికే చాలా తీసుకున్నాం కదా అని చెప్పాలి అనుకుని కూడా కౌటిల్య కళ్ళని చూసి చెప్పలేక ఆగిపోయింది. అక్కడ వాళ్ళందరూ చేసిన షాపింగ్ అంతటికీ కూడా కౌటిల్యనే బిల్ పే చేశాడు. యశోద వాళ్ళు బిల్ పే చేస్తుంటే వద్దు ఇది నా టైం అని చెప్పి తనే పే చేసి ఆ బ్యాగ్స్ అన్నీ కూడా అక్కడ సేల్స్ మెన్తో కారులో పెట్టమని చెప్పారు. హా, ఈరోజు షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇక రేపు జ్యువెలరీ షాపింగ్కి. అవునా, అక్కడ కూడా మొత్తం బిల్లు నాదే, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయటానికి వీల్లేదు. మీకు నచ్చినవి మీరే తీసుకోండి, ఒకవేళ మీరు ఇబ్బంది పడుతుంటే నేను సెలెక్ట్ చేయాల్సి వస్తుంది అని కౌటిల్య సిరికి వార్నింగ్ ఇచ్చినట్లుగానే చెప్పాడు. ఎందుకంటే వాళ్ళు తీసుకుంటే ఖచ్చితంగా బడ్జెట్ చూసుకొని చాలా చిన్నవి, నచ్చినా నచ్చకపోయినా కూడా సర్దుకొని తీసుకుంటారు. కానీ కౌటిల్య అలా కాదు, సిరికి నచ్చినదే తీసుకుంటాడు. బట్టలు అంటే ఓకే, బంగారం ఎందుకు అని గిరిధర్ యశోద ఇద్దరూ కూడా చెప్పాలి అనుకున్నారు. కానీ పక్కన ఉన్న వనిత, నా కొడుకు ఇలా చెప్పాడు కాబట్టి ఇక మీరు మాట్లాడటానికి వీల్లేదు వదిన, నా కొడుకు మాట చెప్పాడంటే అంతే అని అనటంతో ఇక ఏమీ మాట్లాడలేకపోయారు. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు కూడా ఇలానే అందరూ కలిసి జ్యువెలరీ షాప్కి వెళ్ళారు. అక్కడ సిరికి నచ్చిన డిజైన్ ఒకటి తీసుకొని అది చాలు అంటే కుదరదు, నువ్వు నీకు నేను టెన్ శారీస్ తీసుకున్నాను కాబట్టి పది సెట్లు తీసుకోవాల్సిందే అని కౌటిల్య తనకు నచ్చినవి తీసి ఆమె ముందు పెట్టాడు. అవి కూడా సిరికి బాగా నచ్చటంతో అమ్మో ఇన్ని ఎందుకు అని వద్దు అని చెప్పాలి అనుకుని కూడా వద్దు అని చెప్పిన కౌటిల్య వినడు అనుకుని ఆఖరి సెకండ్లో నవ్వుతూ ఓకే చెప్పేసింది. ఇక కౌటిల్యకి ఏం కావాలి అనేది సిరిని సెలెక్ట్ చేయమంటే తను కూడా కౌటిల్య కోసం సెలెక్ట్ చేసింది. అలా అందరి కోసం బంగారం తీసుకున్నారు.
అప్పటికే పెళ్లి పనులు మొదలుపెట్టి వారం రోజులు అయిపోయాయి. ఇక రెండు వారాలు మాత్రమే టైం ఉంది వాళ్ళ పెళ్ళికి. ఆలోపు చేయవలసిన పనులన్నీ కూడా చేసేసుకోవాలి. పెళ్ళికి పిలవవలసిన బంధువులందరినీ కూడా పిలవాలి. ఒక్కరిని కూడా మర్చిపోవటానికి వీల్లేదు. ఉన్నది ఇద్దరికి ఒక్కొక్కరి అమ్మాయి అబ్బాయి అని రెండు ఇళ్లల్లోనూ వాళ్ళ బంధువుల్ని, ఫ్రెండ్స్ని, అలానే విఐపీస్ వాళ్ళ అందరినీ ఎవ్వరినీ మర్చిపోకుండా ప్రతి ఒక్కరిని కూడా పిలవాలి అని ఫిక్స్ అయిపోయారు. సిరి హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి పేరు పేరున తన పెళ్ళి అని, పెళ్ళికి రావాలి అని కార్డు ఇచ్చి మరీ పిలుస్తుంది. ఇక దూరంగా ఉన్న వాళ్ళందరికీ గిరిధర్ గారు వెళ్ళి పిలవలేక ఫోన్లు చేస్తున్నారు. ఇక హైదరాబాద్ దగ్గరలో ఉన్న ఊర్లకు వెళ్ళి వాళ్ళ బంధువులందరినీ కూడా పెళ్ళికి ఆహ్వానించేస్తున్నారు. అలా సిరి హరీష్ వాళ్ళ ఇంటికి వెళ్ళి పెళ్ళికి పిలిచింది. ఆ తర్వాత చారీ వాళ్ళని కూడా, అలా తన ఫ్రెండ్స్ అందరినీ కూడా పెళ్ళికి పిలిచింది. ఇక లాస్ట్లో హిరణ్య ఇంటికి వచ్చింది. కరెక్ట్గా అప్పుడే విక్రమార్క హిరణ్య ఇద్దరూ కూడా హిరణ్య వాళ్ళ ఇంటికి వచ్చేశారు. సిరి స్కూటీ పక్కన పార్క్ చేసి ఇంటి లోపలికి వెళ్తున్నప్పుడే కరెక్ట్గా కార్ ఆ ఇంటి ముందుకే రావటంతో ఈ కార్ బావగారిది కదా అని అనుకుంటూ ఇంటి లోపలికి వెళ్ళేది కూడా ఆగి కారు వైపు అంతే చూస్తూ ఉంది. ఈ టైంలో ఇక్కడికి ఈ కార్ ఎందుకు వస్తుంది అని అనుకుంటూ ఆ కారులో నుంచి హిరణ్య రావటం దిగటం చూసి సిరి హిరణ్య దగ్గరకు వచ్చి కరెక్ట్ టైంకి వచ్చావు అని హిరణ్యని తీసుకుని ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. ఒసేయ్ వెనక మీ బావగారు ఉన్నారే అని హిరణ్య చెప్తున్నా కూడా ఆ ఆయనే వస్తారులే, ఏ రావటం చేత కాదా అని వెనక్కి తిరిగి ఏంటి బావగారు మీరు ఇంటి లోపలికి వస్తారు కదా అని అడిగింది. తను అడగటం అడిగింది, కానీ విక్రమార్క నోటి నుంచి వస్తాను రాను అని సమాధానం చెప్పేలోపే హిరణ్యని తీసుకుని సిరి ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. మరొకరి ఇంటికి వెళ్ళాలి అంటేనే నాకు చాలా కష్టంగా ఉంటుంది. అది కూడా ఇప్పుడు నేను హిరణ్య వల్ల పుట్టింటికి వచ్చాను. ఇక్కడ నన్ను ఒంటరిగా వదిలేసి ఫ్రెండ్తో కలిసి టింగురంగా అంటూ వెళ్ళిపోతుంది. ఈ సిరి కూడా కావాలి అని నన్ను ఇబ్బంది పెట్టడానికే నా మేడంని లోపలికి తీసుకుని వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ ఇంట్లో వాళ్ళ ముందుకి నేను వెళ్ళాలా, అది కూడా వెనక ఒక్కడిని అని అనుకుంటూ తప్పదు, నా మేడంకి మాట ఇచ్చాను, ఒక వారం రోజులు ఇక్కడే ఉంటాను అన్నాను.
నా మేడం ఇష్టం కాదనటానికి లేదు అని అనుకుని సూర్యని కూడా కారు దింపి రారా మనం ఇంటి లోపలికి వెళ్దాం అని అన్నాడు విక్రమార్క. ఇంతకుముందు సూర్య ఆ ఇంటికి ఒక్కసారే వచ్చి ఉండటంతో ఆ ఇంటిని చూసి గుర్తుపట్టి తాతయ్య వాళ్ళ ఇల్లు కదా అని అడిగాడు. అవునరా అవును, మీ తాతయ్య వాళ్ళ ఇల్లే అని చెప్పి సూర్యని తీసుకుని ఇంటి లోపలికి వచ్చేశాడు సూర్య. చాలా రోజుల తర్వాత ఇంటి లోపలికి అడుగు పెడుతున్న సిరి హిరణ్య ఇద్దరినీ హాల్లోనే ఉన్న రామ్మోహన్ లావణ్య చూసి చాలా ఆనందపడ్డారు. ఏంటే మీ ఇద్దరికి ఇప్పుడు ఇప్పుడు ఈ ఇల్లు గుర్తొచ్చిందా? అసలు ఈ ఇంటి వైపు చూడటం కూడా మర్చిపోయారు అని లావణ్య లేచి వాళ్ళిద్దరి దగ్గరకు వచ్చి చేతులు పట్టుకుని అడిగింది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.